Hi friends, welcome back to our channel. So ఈరోజు ఈజీగా ఏ మసాలాలు ఎక్కువ వాడకుండా సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇక్కడ నేనైతే ఫిష్ తీసుకున్నానండి, దీని పేరేమో నాకు తెలీదు. అండ్ సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఫిష్ని బాగా శుభ్రంగా అయితే వాష్ చేసాను. అంటే శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసేసి ముందు మనం మసాలాలు కలుపుకుందాం. ఓకే అండి. సో ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారం పొడి. సో ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది, లేదా మీరు స్పైసీగా తింటారనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్. సో ఫిష్ క్వాంటిటీ చూసి సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు. ఇంకా మన లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ధనియాల పొడి, జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అంతే అండి. ఇంకా ఏ మసాలాలు అవసరం లేదు. ఇంకా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్కు బాగా పట్టించాలి. మనం ఎంత మ్యారినేట్ చేసి పెడితే అంత టేస్టీగా ఉంటుందండి. సో నేనైతే ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పెడుతున్నాను. మీరు ఓవర్ నైట్ అయినా కానీ పెట్టవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని మసాలాలకు అన్ని ఫిష్ ముక్కలకు మసాలా పట్టించాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇలా మొత్తం పీస్లకు మసాలా బాగా పట్టించాలి. ఎంత మ్యారినేట్ చేసి పెడితే అంత చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడ నేను హెడ్ ఇది కూడా తీసుకుంటున్నాను. సో దీనికి కూడా మసాలా. అండ్ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, 2 టైప్స్ ఆఫ్ కీమా కర్రీ అని. సో ముస్లిం స్టైల్స్లో అని చూపించాను కదా థంబ్నెయిల్లో. సో ఒకరు కామెంట్ చేశారు ఏంటంటే ముస్లిమ్స్ అయినా తినేది, హిందూస్ తినరా అని. సో నేను ఆ ఉద్దేశం కాదండి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, సో దాన్ని బట్టి నేను అన్నాను, థంబ్నెయిల్ పెట్టాను అనమాట. సో ముస్లిం స్టైల్లో అని. ఇక్కడ హిందూ ముస్లిం అనేది ఏం లేదు, జస్ట్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్లో చేస్తారు, ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి సో అలా పెట్టానన్నమాట. అండ్ నేను ఆ కామెంట్ని కూడా ఏం సీరియస్ అయితే తీసుకోలేదు, నాకైతే జస్ట్ అలాగే జోక్గా అనిపించింది.
ఓకే అండి, సో చూసారు కదా, మొత్తం పీసులకైతే మసాలా పట్టించేసాను. ఇంకా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు, అంటే ఎక్కువ టైం ఉంటే మీరు మ్యారినేట్ చేసి పెట్టుకోండి, బట్ నాకైతే అంత టైం లేదు. సో నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకే పెడుతున్నాను. ఆ తర్వాత దీన్ని ఫ్రై చేసి నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? సో ఎవరైనా ముందుగా మన ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోస్, రెసిపీస్ అండ్ వ్లాగ్స్ కోసం. సో ఇక్కడ చూడండి, ఇలా బాగా దీన్ని ఇంకా అంతే అండి, ఏ మసాలాలు అవసరం లేదు ఇందులో. ఇంకా ఎక్స్ట్రా మసాలాలు అవి ఇవి గ్రైండ్ చేసుకొని రుబ్బుకొని అవి ఇవి వేసే అవసరం లేదు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? ట్రై చేసిన తర్వాతనే లైక్ చేయండి, ఓకే? సో ఇలా ఓకే అండి. సో మ్యారినేషన్ అయితే అయిపోయింది కదా, ఇంకా దీన్ని రెస్ట్ ఇచ్చేద్దాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఓకే అండి, సో హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. సో ఇక్కడ గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఐరన్ ప్యాన్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఓకే అండి, సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, సో వన్ టైంలో 4 పీసెస్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని అసలు టచ్ చేయకూడదు. ఒక 5 మినిట్స్ వరకు దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి ముందుగా. ఓకే అండి, సో ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత దీన్ని స్లోగా ఫ్లిప్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పైన వైట్ లేయర్ వైట్గా వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని స్లోగా ఫ్లిప్ చేసుకోవాలి. సో ఇలా చాలా స్లోగా చేసుకోవాలండి ఫిష్, ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా, మొత్తం విరిగిపోకుండా ఇది. ఇప్పుడు ఈ సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, సో ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కలర్ కోసం అని ఫ్లేమ్ని హైలో పెట్టాను.
సో ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేయడమే. Hello friends, welcome back to our channel. So ఈరోజు అయితే చికెన్ పకోడీ చేసి చూపించబోతున్నానండి. సో బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా బయట కొన్నట్టే టేస్ట్ రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ను యాక్టివ్ చేసుకోండి. సో ముందుగా ఇక్కడైతే చికెన్ తీసుకున్నానండి. 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టీ స్పూన్లు, కారం, అలాగే ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ మైదా, అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, కలర్ కోసం ఇక్కడ యూస్ చేస్తున్నాను. సో ఒక 2 అవర్స్ తర్వాత ఫ్రై చేసుకోవాలి. 2 అవర్స్ లేదా 3 అవర్స్ కంపల్సరీగా దీనికి మ్యారినేట్కి రెస్ట్కి టైం ఇవ్వండి. అప్పుడే చాలా టేస్టీగా చాలా జ్యూసీగా వస్తాయి. సో హై టు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. అండ్ హాట్ ఆయిల్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదా, బయట నుంచి చాలా క్రిస్పీగా అండ్ లోపల నుంచి చాలా జ్యూసీగా ఉంటాయండి. ఇందులో వంట సోడా కూడా యూస్ చేసాం కాబట్టి. సో ఈ టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది రెసిపీ అయితే. సో ఇక్కడ బ్యాచెస్లో నేను చేస్తున్నాను. సో ఫస్ట్ బ్యాచ్ అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి సెకండ్ బ్యాచ్. సో ఇక్కడ సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పకోడీ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.
చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గా అయితే కనిపిస్తుంది. అండ్ లోపల కూడా చాలా జ్యూసీగా చాలా మెత్తగా ఉంటాయి. బయట నుంచి వేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి. సో ఇక్కడ చికెన్ పకోడీ మొత్తం ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి నేను ఫ్రై చేశాను.